అందరికీ నమస్కారం. ఫ్రీ బస్ ఎఫెక్ట్తో రాష్ట్రంలో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాడు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మనందరికీ తెలుసు ఫ్రెండ్స్, తెలంగాణలో అయితే ఈ మధ్య ఫ్రీ బస్ అయితే పెట్టారు మహిళలకి. సో ఈ ఫ్రీ బస్ వల్ల అయితే కనుక కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే హైదరాబాద్ నగరంలో విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. సోమాజిగూడలోని బిఎస్ మక్తాలో సతీష్ గౌడ్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. సతీష్ దాదాపు గత 15 ఏళ్లుగా ఆటో నడుపుతూ కుటుంబాన్ని అయితే పోషిస్తున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం వల్ల తమ జీవితాలు పథకం వచ్చి తమ జీవితాలను రోడ్డు పాలు చేసిందని ఆటో డ్రైవర్లు భిక్షాటన కూడా చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆటో నడుపుకొని జీవనం కొనసాగించే సతీష్కు కుటుంబాన్ని పోషించడం కష్టంగా మారింది. దీంతో ఇంకా అతను అయితే కనుక కుటుంబాన్ని పోషించలేక మనస్తాపానికి గురై ఉరివేసుకుని సతీష్ ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. తమ జీవితాలపై మట్టుకొట్టిన ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో పాటు ఆటో డ్రైవర్లు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే ఈ ఉచిత బస్సు సంబంధించి ఆటో డ్రైవర్లు చాలామంది ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు అయితే తెలియజేశారు. అయితే మంత్రి పొన్నం అయితే కనుక వాళ్ళకందరికీ హామీ ఇచ్చారు, త్వరలోనే మీకు సంబంధించి ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పారు. కానీ ఇంతలోనే ఎలాంటి సంఘటనలు అయితే జరుగుతున్నాయి. వీరి కోసం తీసుకునే నిర్ణయం ఏదైనప్పటికీ కూడా త్వరగా తీసుకున్నట్లయితే కొన్ని జీవితాలు ఇబ్బందుల్లోకి వెళ్లకుండా అనేది అయితే నిలబడినట్టు ఉంటుంది. అలాగే త్వరలోనే ఏపీలో కూడా ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రవేశపెడతామని చెప్తున్నారు. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ముందుగానే గుర్తించి వీరికి వేరే దారి ఏదన్నా చూపించిన తర్వాత ఉచిత బస్సులు పెట్టినట్లయితే ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదురవ్వకుండా ఉంటాయని అయితే పలువురు అభిప్రాయపడుతున్నారు.